గ్రామ స్థాయిలో ప్రభుత్వ పరిపాలనకు వెన్నెముకగా పనిచేస్తున్న వీఆర్ఏ తమ సమస్యల పరిష్కారం కోసం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ధర్నా నిర్వహించారు. ఈ జిల్లా వీఆర్ఏల సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ ఆందోళనలో వందలాది మంది వీఆర్ఏలు పాల్గొన్నారు. జిల్లా వీఆర్ఏల సంఘం అధ్యక్షులు సురేష్ మాట్లాడుతూ వీఆర్ఏలు భూ రికార్డులు, ఆదాయ ధృవపత్రాలు, పన్ను వసూళ్లు, ప్రభుత్వ పథకాల అమలు వంటి అనేక కీలక సేవలను ప్రజలకు అందిస్తున్నారని గుర్తు చేశారు. ఇంతటి కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నప్పటికీ వారికి సరైన జీతాలు, పదోన్నతులు, కుటుంబ సభ్యులకు నామినీ ఉద్యోగం వంటి కనీస హక్కులు లభించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. వీఆర్ఏలు ప్రజలతో నిత్యం కలిసి పనిచేస్తూ ప్రభుత్వ పథకాలను విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని, అలాంటి వారికి కనీస భద్రతలు కల్పించకపోవడం అన్యాయమని ఆయన అన్నారు. ప్రభుత్వం తమ డిమాండ్లను వెంటనే పరిష్కరించకపోతే తమ పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు వెనకోటి సత్యనారాయణ, మంగాదేవి, చిన్నబాబు, బాబూజీ తదితరులు పాల్గొన్నారు.
సురేష్ ఇస్రాయేలు, కాకినాడ జిల్లా వీఆర్ఏల సంఘ అధ్యక్షుని. మా యొక్క ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం పిలుపు మేరకు రాష్ట్రమంతటా కూడా మండల కార్యాలయాల వద్ద, డివిజన్ కార్యాలయం వద్ద, జిల్లా కలెక్టరేట్ వద్ద మరి ధర్నా కార్యక్రమం నిర్వహించాలని రాష్ట్ర సంఘం పిలుపునిచ్చింది. మా యొక్క ముఖ్య డిమాండ్స్ ఏంటంటే, మాకు తెలంగాణలో ఏ విధంగా అయితే పే స్కేల్ చేసి నామినీలకు ఇచ్చి అలాగే ప్రమోషన్లు కల్పించారో అదే రీతిగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా మరి ప్రభుత్వం గతంలో మాకు ఇచ్చినటువంటి ఇదే హామీలను నెరవేర్చి మాకు ప్రమోషన్లు ఇప్పించి అలాగే నామినీలను మరి విఆర్ఏలుగా రెగ్యులర్ రెగ్యులరైజేషన్ చేసి పే స్కేల్ జీతం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో అనేక సార్లు మేము పోరాటం చేసినప్పుడు గత ప్రభుత్వం మమ్మల్ని అనేక రీతిలుగా ఇబ్బందులు పాలు చేసింది. మరి కేసులు పెట్టి ఈనాటికి కూడా మమ్మల్ని కోర్టుల చుట్టూ తిప్పుతూ ఉంది. అయితే మా రాష్ట్ర సంఘం పిలుపు మరి ఈ యొక్క విఆర్ఏల యొక్క సమస్యలు ఖచ్చితంగా ప్రభుత్వం పట్టించుకుని ఇచ్చిన ప్రకారంగా మనకు హామీలు నెరవేర్చాలని తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ ధర్నాను మరి విజయవంతం చేసి విఆర్ఏలు అందరూ కూడా తమ హక్కులు సాధించుకోవాలని తెలిపారు. అయితే ప్రభుత్వం మా యొక్క సమస్యలు పరిష్కరించకుంటే విజయవాడలో అలంకార్ సెంటర్ వద్ద మరి మహాధర్నా ఏర్పాటు చేసి సమ్మెకు వెళ్లే ఆలోచనలో మా సంఘం అంతా ఉంది. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మా యొక్క మరి డిమాండ్స్ అన్నింటి కూడా నెరవేర్చాలని తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. నా పేరు సురేష్ ఇస్రాయేల్, కాకినాడ జిల్లా అధ్యక్షుడు.